Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి నియోజకవర్గానికి రైల్వే శాఖ మరో వరం ఇవ్వనుంది. ఒంగోలు నుండి దొనకొండకు కొత్త రైల్వే మార్గం ఏర్పాటు చేసేందుకు సాధ్యాసాధ్యాలను పరిశీలిస్తోంది. ఒంగోలు నుండి చీమకుర్తి, దర్శి మీదుగా దొనకొండకు రైల్వే లైన్ కలిపే దిశగా అడుగులు వేస్తోంది. ఈ ఐదేళ్ల కాలంలోనే ఒంగోలు దొనకొండ రైల్వే లైను పనులు పూర్తయ్యే దిశగా ప్రణాళికను సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది.